ఒక గెలుపు నుంచి ఓటమి నుంచి ఎవరైనా కూడా సానుకూలమైన ఫలితాలు, ఒక గెలుపు కావచ్చు, ఒక ఓటమి కావచ్చు, దాని నుండి సాధారణంగా రాజకీయ పార్టీలు సానుకూలమైన పాఠాలు నేర్చుకునేందుకు ప్రయత్నిస్తాయి. కానీ మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి తెలుగుదేశం పార్టీ గెలవడాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు మరోలా అర్థం చేసుకుంటూ ఉన్నారు. మొన్న వచ్చిన ఫలితాన్ని తమ అవినీతికి, దోపిడీకి అనుకూలంగా తమకు తాము చిత్రీకరించుకుంటూ ఆ విధంగా ఆ ఫలితాన్ని తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. jagan mohan reddy అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారు. పార్టీ నాయకులకు సంబంధించి పెద్దగా సంపాదించుకునే అవకాశం కూడా లేకుండా పాలసీలు తెచ్చి అంతో ఇంతో ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలాగా ప్రయత్నం చేశారు. అయినా కూడా ఘోరంగా ఓడిపోయారు. దీన్ని చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుల ఆలోచన ఏంటంటే, అవినీతిని కంట్రోల్ చేసినా దాన్ని మెచ్చుకొని ప్రజలు మళ్ళీ మనల్ని గెలిపిస్తారన్న గ్యారంటీ లేదు. అలాంటప్పుడు అవినీతి చేయకుండా, దోచుకోకుండా నాయకుల్ని ఎందుకు కంట్రోల్ చేయాలి, వాళ్ళ నోరు ఎందుకు కొట్టాలి, కాబట్టి దోచుకొనియండి, దోపిడీ అన్నది అవినీతి అన్నది ప్రజలు పెద్దగా పట్టించుకోవడం లేదు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ మొన్న ఎన్నికల ఫలితాన్ని తనకు తాను అనుకూలంగా తీసుకుంటోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక మీద ఎవరన్నా ఆరోపణలు చేస్తే ప్రభుత్వ పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కానీ ఈ 4 నెలల్లో ఈ ఇసుక దోపిడీ మీద ఆంధ్రజ్యోతి, Eenadu లోనే ఎక్కువ కథనాలు వచ్చాయి చెప్పాలంటే జిల్లా ఎడిషన్లలో. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పేకాట శిబిరాలు కూడా ఎలా వెలిసాయన్నది అందరికీ తెలుసు. దాన్ని సమర్థించుకుంటున్నారు కూడా తెలుగుదేశం పార్టీ మీడియాలో. ఇదంతా మామూలే, ఇలాంటి పేకాట శిబిరాలు సహజంగానే నడుస్తూ ఉంటున్నాయని సమర్థించుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ లిక్కర్, ఏ Liquor policy ఆధారంగా అయితే jagan mohan reddy ప్రభుత్వం పైన ఆ సెక్షన్లో విపరీతమైన వ్యతిరేకత తెచ్చారో, ఇప్పుడు అదే లిక్కర్లో ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ నాయకులు దోపిడీకి, అరాచకానికి దిగారన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఏ sakshi లోనో వచ్చి ఉంటే సరే, sakshi ప్రభుత్వ వ్యతిరేక పత్రిక కాబట్టి, jagan mohan reddy కి సంబంధించిన పత్రిక కాబట్టి ఇలా రాస్తూ ఉంటారులే అనుకోవచ్చు. కానీ ఈరోజు Eenadu పత్రిక ఈ లిక్కర్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దౌర్జన్యం, అరాచకాలకు సంబంధించి Eenadu పత్రిక రాసిన కథనం చూస్తే ఇంతవరకు ఏపీ చరిత్రలో ఇలా జరిగి ఉండదేమో అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికలు, మీడియా సంస్థలే సహించలేనంత, భరించలేనంత సిగ్గుపడే స్థాయిలో వ్యవహారాలు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నాయి అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. Eenadu లో రాసిన కథనంలో కొన్ని హైలైట్స్ చూస్తే, వదిలేయండి లేదా మాకు వాటా ఇవ్వండి హెడ్లైన్. రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు తమ నియోజకవర్గాల పరిధిలోని మద్యం దుకాణాలకు ఎవరూ దరఖాస్తు చేయవద్దని, వాటిని తమకు వదిలేయాలని మద్యం వ్యాపారులను హెచ్చరిస్తున్నారు. కొందరైతే తాము రూపాయి కూడా పెట్టుబడి పెట్టబోము, అయినా తమకు వాటా ఇవ్వాలని, దానికి అంగీకరిస్తేనే దరఖాస్తు చేసుకోవచ్చని చెబుతున్నారు. కొందరు ప్రజాప్రతినిధులు నేరుగా మద్యం వ్యాపారులకు ఆదేశాలు ఇస్తూ ఉండగా, మరికొందరు తమ ప్రధాన అనుచరులతో చెప్పిస్తున్నారు. తమను కాదని దరఖాస్తు చేస్తే తర్వాత వ్యాపారం ఎలా చేస్తారో చూస్తామంటూ హెచ్చరిస్తూ ఉన్నారు. ఇది బ్రాడ్గా.
ఇప్పటి వరకు 6 రోజులైంది ఈ దరఖాస్తులు ఆహ్వానించి, ఇక మిగిలింది 3 రోజులే. ఇప్పటి వరకు మొత్తం 3,396 మద్యం దుకాణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తే వచ్చిన దరఖాస్తులు 8,274. అంటే ఒక్కో మద్యం దుకాణానికి సగటున 3 కూడా రాలేదు దరఖాస్తులు. అంటే ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు బెదిరింపులకు దిగుతున్నారనేది అర్థమవుతుంది. సాధారణ ఒక్కో దుకాణానికి 30 వరకు దరఖాస్తులు వస్తాయని అధికారులు అంచనా వేశారు, కానీ 3 కూడా రాలేదు సగటున. ఇంకోటి ఏంటి, ఇప్పుడు దరఖాస్తు చేయాలన్నా కూడా ఒక్కో దరఖాస్తుకు 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలి. దాన్ని మద్యం షాపు దక్కినా దక్కకపోయినా ఆ 2 లక్షలు అయితే వెనక్కి ఇవ్వరు. ఇలా నాన్ రీఫండబుల్ కిందే మొత్తం 2,000 కోట్ల రూపాయలు వస్తుందని అంచనా వేశారు. దాదాపు 30,000 దరఖాస్తులు వస్తాయి, 2,000 కోట్ల రూపాయలు వస్తుంది, ఇదంతా వెనక్కి ఇవ్వాల్సిన అవసరం ఉండదు అని అధికారులు అంచనా వేస్తే ఇప్పటి వరకు 8,274 దరఖాస్తులు రాగా వచ్చిన ఆదాయం 165 కోట్లు. ఎక్కడ 2,000 కోట్లు, ఎక్కడ 165 కోట్లు? అంటే అసలు దరఖాస్తు చేయడానికి కూడా ఎవరు ముందుకు రాని విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు బెదిరింపులకు దిగుతున్నారని ఈనాడే చెప్తోంది. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఎలా ఉన్నారనేది. శ్రీకాకుళం జిల్లాలో ఒడిశా సరిహద్దుల్లోని ఒక నియోజకవర్గంలో దుకాణాలకు దరఖాస్తులు చేయవద్దని కీలక నేత అని పెట్టారు. శ్రీకాకుళం జిల్లాలో అంత డైరెక్ట్గా ఆదేశాలు ఇచ్చే కీలక నేత ఎవరుంటారు? దాదాపు అందరికీ తెలుసు. కీలక నేత తరఫున మద్యం వ్యాపారులకు చెబుతున్నారు. ఒడిశాకు చెందిన ఒక ఎమ్మెల్యే తండ్రి దుకాణాలన్నింటికీ దరఖాస్తు చేస్తారని ఆయనకు వదిలేయాలని ఆదేశాలు ఇస్తున్నారు. అంటే ఒక ఎమ్మెల్యే, ఒడిశాకు చెందిన ఒక ఎమ్మెల్యే తండ్రి వస్తారు, ఆయనకు వదిలేసి మీరు తప్పుకోండి అని. కాదని ఎవరైనా దరఖాస్తు చేస్తే పర్యవసనాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. తమ కోసమే ఈ పాలసీ వచ్చిందని బహిరంగంగానే చెప్తున్నారు. అంటే విచ్చలవిడితనం, ఈ Liquor policy ఉన్నదే మా కోసం, మేము సంపాదించుకోవడం కోసం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎమ్మెల్యేలు అంతా సంపాదించుకోవడం కోసం ఈ పాలసీని తెచ్చారు మా chandrababu, కాబట్టి ఇంకెవరు దరఖాస్తులు వేయడానికి వీల్లేదని హెచ్చరిస్తున్నారని చెప్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలోని 2 నియోజకవర్గాల్లో ముఖ్య ప్రజాప్రతినిధులు ఇటీవల విశాఖపట్నంలో మద్యం వ్యాపారులతో సమావేశమయ్యారు. వారి నియోజకవర్గాల్లోని మద్యం దుకాణాల కోసం ఎవరు దరఖాస్తు చేయవద్దని హెచ్చరించారు. ఇదే జిల్లాలో జాతీయ రహదారిపై ఉన్న మరో కీలక నియోజకవర్గానికి చెందిన ముఖ్య నేత కొన్ని దుకాణాలు తనకు వదిలేసి మిగతా వాటికే దరఖాస్తు చేసుకోవాలని మద్యం వ్యాపారులకు చెప్తున్నారు. ఈయన ఎవరో మహానుభావుడు, కనీసం సగం వదిలేసి సగం మీరు తీసుకోండి అని మద్యం వ్యాపారులకు చెప్పారంట. పల్నాడు జిల్లాలో కూడా అదే పరిస్థితి. పల్నాడు జిల్లాలోని ఒక కీలక నియోజకవర్గంలో మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేయాలంటే ఒక్కో దుకాణం ఇంత చొప్పున తమకు సొమ్ము చెల్లించాలని, తర్వాత దుకాణాల్లో వాటా ఇవ్వాలని ముఖ్య నేత కుమారుడు చెప్తూ ఉన్నారు. అంటే డబ్బులు ఇవ్వడంతో పాటు ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకపోయినా మళ్ళీ వాటా లిక్కర్లో వచ్చే ఆదాయంలో ఆ షాపుల్లో తమకు వాటా ఇవ్వాలని ముఖ్య నేత కుమారుడు.
గుంటూరుకు సమీపంలోని ఒక నియోజకవర్గంలో నీ మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేసుకోవాలంటే తమకు వాటా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలో 3 నియోజకవర్గాలు మినహా మిగతా అన్ని చోట్ల ఇలాంటి పరిస్థితే. ఆ 3 నియోజకవర్గాలు కూడా ఏవై ఉంటాయంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఎస్సీ నియోజకవర్గాలు ఉంటాయి. ఎస్సీ నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు ఆ స్థాయిలో హెచ్చరికలు భయపెట్టలేరు కాబట్టి అక్కడ మాత్రం కొంత సానుకూలంగా ఉంటుంది. మిగిలిన చోట్లంతా ఏకపక్షంగానే వ్యవహారం ఉంటుంది. విజయవాడ సమీపంలోని 2 నియోజకవర్గాల్లో, నగరంలోని మరో నియోజకవర్గంలో, కృష్ణా జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో క్యాష్నోలకు గుర్తింపు పొందిన ఒక నియోజకవర్గంలో, ఏలూరు జిల్లాలోని ఇంకో నియోజకవర్గంలో మద్యం దుకాణాలకు అక్కడ ముఖ్య నేతలు అనుమతించిన వారు మినహా మరెవరూ దరఖాస్తు చేయడానికి వీలు లేదని అనధికారిక ఆదేశాలు అమలవుతున్నాయి. కృష్ణా, గుంటూరు అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి. అనంతపురం జిల్లాలో ఒక ప్రధాన నియోజకవర్గం ముఖ్య నేత అక్కడ దుకాణాలకు ఎవరు దరఖాస్తులు చేయవద్దని హెచ్చరిస్తున్నారు. తమను కాదని దరఖాస్తు చేస్తే తర్వాత వ్యాపారం ఎలా సాగిస్తారో చూస్తామంటే హెచ్చరిస్తున్నారు. మొత్తం కర్నూలు జిల్లా, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య జిల్లాలోని పలు నియోజకవర్గాల్లో ఇలాంటి పరిస్థితే ఉంది అని Eenadu రాసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక్కో షాపుకు 30 దరఖాస్తులు వస్తాయనుకుంటే 3 దరఖాస్తులు కూడా రాలేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ స్థాయిలో బెదిరిస్తున్నారో అర్థమవుతుంది. దాంతోపాటు ఈ బెదిరింపుల వ్యవహారం కూడా ఎలా నడుస్తుంది అన్నది సాక్షులు ఇంకో కథనం వచ్చింది ఈరోజు. అంటే సాక్షులు Eenadu రెండు ఒకే రోజు రావడం అనేది కాస్త గమ్మత్తుగానే ఉంది. ఆఫ్లైన్లో ఆన్లైన్లో దరఖాస్తులు ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో చేసుకోవచ్చు అని రెండు విధాలుగా చేసుకోవచ్చు అని ప్రభుత్వం చెప్పింది. కానీ ఎవరైనా ఆన్లైన్లో ప్రయత్నిస్తే సర్వర్ డౌన్ అనడం, దరఖాస్తు పూర్తి చేస్తుండగానే ఇది మధ్యలో ఆగిపోవడం, ఇలాంటి దాని ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి సాధ్యం కావడం లేదు. ఇక ఆఫ్లైన్లో అంటే ఎక్సైజ్ కార్యాలయానికి వెళ్ళి ఆఫ్లైన్లో దరఖాస్తు చేద్దామంటే అక్కడ అప్పటికే ముఖ్య నేతలు, ఎమ్మెల్యేల అనుచరులు ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటూ ఎవరైనా దరఖాస్తు చేయడానికి వచ్చారు అంటే వాళ్ళని బెదిరించడం, నువ్వు దరఖాస్తు ఎలా చేస్తావో చూస్తాం, మద్యం షాప్ వచ్చినా నువ్వు ఎలా వ్యాపారం చేస్తావో చూస్తామంటూ వార్నింగ్ ఇచ్చి వెనక్కి పంపించడం, ఇది రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుందని sakshi కూడా రాసింది. మమ్మల్ని కాదని దరఖాస్తు చేస్తే ఊర్లో వ్యాపారం చేయగలవా, నీకు మద్యం దుకాణం కోసం షాపు ఎవరు అద్దెకిస్తారో చూస్తాం, సొంత దుకాణంలో పెడితే ఎక్సైజ్ అధికారులతో దాడులు చేయిస్తాం, అక్రమ కేసులు బనాయిస్తాం అని ఎక్సైజ్ అధికారుల సమక్షంలోనే టీడీపీ నేతలు ఎక్సైజ్ కార్యాలయంలోనే వార్నింగ్ ఇస్తున్నారట. అంటే మమ్మల్ని కాదని నువ్వు దరఖాస్తు చేసుకుని ఒకవేళ మద్యం షాప్ తెచ్చుకున్నా కూడా నువ్వు ఎలా వ్యాపారం చేస్తావో చూస్తాం, అసలు ఆ షాపుకు అద్దెకు ఎవరైనా రూమ్ ఎలా ఇస్తారో చూస్తాం, ఒకవేళ అన్నీ చేసుకున్నా సరే ఎక్సైజ్ అధికారులతో మీ పైన దాడులు చేయిస్తామని నేతలు బెదిరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇంకా ఎవరైనా చెప్పాలంటే ఈ Liquor policy వచ్చినప్పుడే, ఈ ప్రభుత్వం వచ్చిన తొలి రోజుల్లోనే ఇసుక విషయంలో మిగిలిన విషయంలో ప్రభుత్వ వైఖరి చూసిన తర్వాత ఈసారి లిక్కర్ వ్యాపారులు కూడా Ap liquor policy కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ కోసమే తయారు చేసుకున్నారు, వాళ్ళు తప్ప ఇంకెవరూ వ్యాపారం చేయడానికి వీలుండదు. వ్యాపారం చేయాలనుకున్నా కొందరు ఎమ్మెల్యేలు డిమాండ్ చేస్తూ ఉన్నట్టు వాళ్ళు పైసా పెట్టుబడి పెట్టకపోయినా కూడా వ్యాపారం చేసి వాళ్ళకు వాటా ఇవ్వాలి. ఈ రామాయణం అంతా మనకెందుకు అని చెప్పి చాలామంది మద్యం వ్యాపారులు అసలు దరఖాస్తులు కూడా చేయడం లేదు ఈసారి. అంటే మొత్తం లిక్కర్ మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులకు అత్యంత అతిపెద్ద ఆర్థిక వనరుగా మారిపోయింది అన్నది సుస్పష్టం. ఇవన్నీ ముఖ్యమంత్రికి తెలియవా అంటే ఆయనకు తెలియకుండా ఏమి ఉండవు. కానీ chandrababu నాయుడు గారు కూడా చూసి చూడనట్టే ఉంటున్నారు ఈ వ్యవహారాలన్నింటిలోనూ. మన కార్యకర్తలే కదా, దోచుకొని వెళ్ళండి. తెలుగుదేశం పార్టీ అసలు ఇంత స్ట్రాంగ్గా ఎందుకుంటుంది, క్యాడర్ బేస్ పార్టీ అని ఎందుకంటారంటే ఇదికే. ఒకసారి ఓడిపోయినా, రెండుసార్లు ఓడిపోయినా గెలిచిన 5 ఏళ్లలో వాళ్ళని ఆర్థికంగా విపరీతంగా వాళ్ళు సంపాదించుకోవడానికి అవకాశం ఇస్తారు. దానివల్లే చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఓడిపోయినప్పుడు చాలా గట్టిగా ఆ పార్టీ కోసం పనిచేస్తారు. ఎందుకంటే గెలిచినప్పుడు మనకి విపరీతమైన ప్రయారిటీ ఉంటుంది, మన హవా చలాయించవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ సంపాదించుకోవచ్చు, ఇలాంటి వెసులుబాట్లు ఉంటాయన్న ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీకి అంత గట్టిగా నిలబడుతూ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ jagan mohan reddy ఇవన్నీ వద్దు, ఇలా దోచుకోవడం కరెక్ట్ కాదు అన్నట్టు పార్టీ నాయకులు, కార్యకర్తలను అందరినీ కంట్రోల్ చేసి ఆయన చేస్తే ప్రజలు 11 సీట్లు పడగొట్టేశారు. దానివల్ల ఆయన jagan mohan reddy నష్టపోయారు, ఆ పార్టీ నాయకులు నష్టపోయారు. ఓవరాల్గా అయితే ఇప్పుడు chandrababu నాయుడు విషయంలో, తెలుగుదేశం పార్టీ విషయంలో ఈ అవినీతి అన్నది ఎవరూ ప్రశ్నించలేని స్థాయికి వెళ్ళిపోతుంది. చూస్తూ ఉండడం తప్ప ఈ 5 ఏళ్ళు ఏమీ చేయలేరా అన్న పరిస్థితికి అయితే వెళ్ళిపోతుంది. చివరకు ఆ పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికలే ఇలా వరుసగా కథనాలు రాస్తూ ఉన్నాయంటే లిక్కర్ మీద, శాండ్ మీద వాస్తవిక పరిస్థితి ఇంకా ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.